హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, నెక్స్ట్ 10 డేస్లో మీ రిలేషన్షిప్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది అండ్ ఫ్యూచర్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, ఇవన్నీ డీటెయిల్గా చూద్దామండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్ రెమెడీస్, రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. 100% వర్క్ అవుతాయండి. ఇవన్నీ చార్జబుల్, అమౌంట్ పే చేయాలి. మీరు అమౌంట్ పే చేస్తాను అంటే నన్ను రీచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో చూద్దాం ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది అండ్ నెక్స్ట్ 10 డేస్లో ఏం జరగబోతుంది మీ రిలేషన్లో అనేవి చూద్దాం ఫస్ట్. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది అండ్ ఫ్యూచర్ ఏంటి, ఫ్యూచర్ ఏం జరగబోతుంది 10 డేస్లో. Okay, 8 of Swords under the deck. So recent పాస్ట్లో ఏం జరిగింది? 10 of Cups, Wheel of Fortune and Knight of Pentacles. So recent పాస్ట్లో థింగ్స్ అనేవి చాలా స్లోగా మూవ్ అయ్యాయండి. సమ్ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అయితే వచ్చాయి మీ రిలేషన్షిప్లో, అది ఫ్యామిలీస్ వల్ల. సో మీ పర్సన్ ఫ్యామిలీ వల్ల కావచ్చు, లేదా మీ ఫ్యామిలీ వల్ల కావచ్చు, ఖచ్చితంగా కొన్ని చేంజెస్ అయితే వచ్చాయి. అవి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్, బట్ థింగ్స్ అనేవి చాలా చాలా స్లోగా ఉన్నది రీసెంట్ పాస్ట్లో. అంటే కొంచెం ఎక్కువ డిస్టర్బెన్సెస్ వచ్చాయని చెప్పుకోవచ్చు ప్రజెంట్ ఎనర్జీని బట్టి. అంటే స్టెబిలిటీకి సంబంధించిన ఇష్యూస్ కానీ, మీ ఇద్దరి మధ్య క్లారిటీ లేకపోవడం, రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళలేకపోవడం, లేదా తీసుకువెళ్ళాలా లేదా అనే క్లారిటీ లేకపోవడం రీసెంట్ పాస్ట్లో. సో అలాంటి disturbances especially family, third party వల్ల వచ్చాయి రీసెంట్ పాస్ట్లో. ప్రజెంట్ వచ్చేసి 7 of Swords, 10 of Swords and King of Wands.
సో ఖచ్చితంగా ఇక్కడ ఒక పర్సన్ మాత్రం హానెస్ట్ కాదు. వేరే అంటే తన పర్సన్ నుంచి కొన్ని విషయాలు దాచిపెట్టడం కానీ, లేదా రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్లే ఉద్దేశం లేకపోవడం కానీ జరిగింది. ఖచ్చితంగా రైట్ now ఈ ప్రజెంట్ ఈ నిజమైతే మీకు తెలిసింది. తెలియడం వల్ల మీ ఇద్దరి మధ్య చాలా డిస్టర్బెన్సెస్ అయితే వచ్చాయి. ఎవరైతే హానెస్ట్గా రిలేషన్షిప్లో ఉంటూ వచ్చారో మీరైతే చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. 10 of swords energy. ఎవరైతే చీట్ చేశారో ఈ పర్సన్ ప్లేయర్ అనమాట. సో తనకి సీరియస్నెస్సే ఉండదు. 7 of swords energy. So తను ఇంటెన్షనల్గానే రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వడం, ఇంటెన్షనల్గానే మీతో మాట్లాడడం జరిగింది. సో ఇంటెన్షనల్గానే ఇదంతా చేయడం జరిగింది. Because 7 of swords అనేది అంత మంచి కార్డు కాదు. So king of wands. So ఈ పర్సన్ ఏంటంటే విషయాలు దాచిపెట్టడం, ఎక్స్ప్రెస్ చేయకపోవడం. సో మీకు ఇదంతా షాకింగ్ అనమాట. సో రీసెంట్ పాస్ట్ నుంచి మీకు ఒక సిగ్నల్ ఇస్తూ వస్తూ ఉన్నారు. అంటే మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటేనే అవుతుంది, లేకపోతే లేదు, లేదా మన మ్యారేజ్కి ఇలాంటి ఇష్యూ ఉంది, అలాంటి ఇష్యూ ఉంది. బట్ రైట్ now ఒకేసారి తన రియల్ ఫేస్ని కానీ రియాలిటీని కానీ మీకు చూపించినప్పుడు మీకు చాలా కష్టంగా ఉంది దాన్ని ఫేస్ చేయడానికి. ఖచ్చితంగా రైట్ now ఈ రిలేషన్షిప్ అయితే స్టక్ ఎనర్జీలో ఉంది. 8 of swords energy. Future చూడండి, ఏదైతే ప్రజెంట్ ఎనర్జీని ఫ్యూచర్ కూడా ఇక్కడ కంటిన్యూ అవుతుంది. సో ఎంత క్లారిటీగా tarot కార్డ్స్ వస్తున్నాయో. సో ఫ్యూచర్ ఖచ్చితంగా missing energy, separation energy. So right now maybe మీరు కొద్ది గొప్ప మాట్లాడుకుంటూ ఉండొచ్చు, డిస్కస్ చేసుకుంటూ ఉండొచ్చు, నువ్వు ఎందుకు ఇలా చేసావు, ఇలా ఎందుకు చేసావు అని. బట్ ఫ్యూచర్ ఎనర్జీ వచ్చేసి కంప్లీట్ సెపరేషన్. ఇక్కడ ఎవరైతే మోసగించబడ్డారో ఆ పర్సన్ మాత్రం చాలా పెయిన్కి అయితే లోన్ అవుతున్నారు. 3 of swords energy. ఎందుకంటే తిను ఆ పర్సన్ని బాగా ట్రస్ట్ చేశారు. సో ఆ పర్సన్ మాత్రం దాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నారు. సో ఈ పర్సన్ అయితే చాలా చాలా సఫర్ అవుతున్నారు. సో ఏంటంటే ఫ్యూచర్లో మీ ఇద్దరికి ఒక క్లారిటీ ఉండదు, రిలేషన్షిప్ స్టక్ అయిపోతుంది, ఇద్దరు క్రాస్ రోడ్స్లో ఉంటారు. అంటే రిలేషన్షిప్ ముందుకు తీసుకువెళ్ళాలో తెలియదు, లేదా క్విట్ అయిపోవాలా ఈ రిలేషన్షిప్ నుంచి అనే క్లారిటీ అయితే ఉండదు. ఎస్, బట్ ఎక్కడో ఒక హోప్ అయితే ఉంటుంది ఇద్దరికి ఈ రిలేషన్షిప్ కావాలి అని. బట్ ఎవరైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళు మాత్రం ఏ నిర్ణయం తీసుకోరన్నమాట. ఓకే, స్టక్ ఎనర్జీలో ఉండిపోతారు. సో ఫ్యూచర్ ఎనర్జీ అయితే నేను సెపరేషన్ చూస్తున్నాను, స్టక్ ఎనర్జీ చూస్తున్నాను. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, చాలా ఎయిర్ ఎనర్జీ అయితే ఉంది. Are pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, చాలా వాటర్ ఎనర్జీ కూడా ఉంది. అసలు ఇలాంటి పరిస్థితుల్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు అన్నది మనం చూద్దాం. ఓకే, సో మీ పర్సన్ రైట్ now ఏం ఆలోచిస్తున్నారు అన్నది చూద్దామండి.
And me person present energy confusion. So right now me person అయితే చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో తను especially equal give and take గురించి తనకి క్లారిటీ లేదు. మేబీ తనకి వేరే ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు. బట్ మీ గురించి అయితే పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఇక్కడ స్టార్ కార్డ్, బట్ ఇక్కడ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి మాత్రం ఆలోచిస్తున్నారండి. ఎందుకంటే మీ పర్సన్ గెస్ మీరంటే ఇష్టం ఉంది, బట్ రెస్పాన్సిబిలిటీ తీసుకునే మనిషి అయితే కాదు, మెజీషియన్. సో తన మాటలతో మిమ్మల్ని చాలా మభ్యపెడుతూ ఉండొచ్చు. బట్ యాక్షన్స్ వైజ్కి వచ్చేసరికి మీకు యాక్షన్స్ ఏం కనిపించదు. ఇదేంటి తను చెప్తుంది ఒకటి, చేస్తుంది ఒకటి అనే ఒక డౌట్ అయితే మీకు వస్తుంది. ఎందుకంటే ఈ పర్సన్ రెస్పాన్సిబిలిటీగా ఉండే పర్సన్ కాదు. సో ఒకసారి ఒకరు ఆలోచిస్తే ఒకసారి ఒకలా ఆలోచిస్తారు. సో మీ పర్సన్కి ఇష్టమైతే ఉంది కానీ తనకి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా లేదా అన్న క్లారిటీ అయితే లేదండి. సో అందుకే తను కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. తన ప్రజెంట్ ఎనర్జీ కన్ఫ్యూజింగ్ ఎనర్జీ. మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. మీరు తనని మిస్ అవుతున్నారు, కానీ దాని నుంచి బయటికి రావడానికి అయితే ట్రై చేస్తున్నారండి. ఫోర్ ఆఫ్ పెంటికల్స్, మీ ఫీలింగ్స్ని అయితే మీరు ఎక్స్ప్రెస్ చేయకూడదు అని అయితే డిసైడ్ చేసుకున్నారు. ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఎస్ మీరు చాలా పెయిన్లో ఉన్నారు, తను మిస్ అవుతున్నారు. తను మీరంటే తనకి ఇష్టం ఉన్నా లేకపోయినా మీకు మాత్రం మీ పర్సన్ అంటే చాలా ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది. బట్ మీ ఫీలింగ్స్ని అయితే బయట పెట్టకూడదు అని డిసైడ్ అయ్యారు. అండ్ మీరు కూడా ఇక్కడ జగులవుతున్నారండి. Two of pentacles. So మీకు క్లారిటీ లేదు, తనకి క్లారిటీ లేదు. ఎందుకంటే మీ పర్సన్ రెస్పాన్సిబిలిటీ తీసుకోను లేదా మ్యారేజ్ వరకు తీసుకెళ్ళను అంటే ఎవరైనా సరే నెక్స్ట్ స్టెప్ వేయడానికి ఆలోచిస్తారు. ఇప్పుడు అదే పొజిషన్ ఇక్కడ మీ పర్సన్ సైడ్ నుంచి అయితే క్లారిటీ లేదు regarding marriage or commitment. Okay, అసలు తన ఇంటెన్షన్స్ ఏంటన్నా కూడా చూద్దామండి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. Earth sign. Two cards.
యా, ప్యాషన్ ఉంది, బట్ చూసారా కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ అంటే stubborn, over thinking, confusing energy, again the moon, over thinking చేయడం, క్లారిటీ లేకపోవడం. సో ప్యాషన్ ఒకటే ఉంటే సరిపోదు. అట్ the same time ఇక్కడ వేరే పర్సన్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు చాలామందికి, అందరికీ కాదు కొంతమందికి అయితే ఖచ్చితంగా వేరే పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. అంటే మీ పర్సన్ లైఫ్లో ఇంకో పర్సన్ కూడా ఉండే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయండి. సో తనైతే కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు మీతో, బట్ తనకైతే క్లారిటీ లేదండి, ఇంకా తను కన్ఫ్యూజింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. తన ఇంటెన్షన్స్ కూడా అలాగే ఉన్నాయి. సో తను తీసుకోపోయి నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు. Five of Wands, Ace of Cups and Two of Cups. So next action ఏంటంటే ఖచ్చితంగా తను మీకైతే తన ఇష్టాన్ని అయితే ఎక్స్ప్రెస్ చేస్తారు. తను రియలైజ్ అవుతారు మీరే తన సోల్మేట్ అని. Two of Cups and Ace of Cups. ఖచ్చితంగా తనకి మీరు మీ ఇద్దరిది అంటే ఒక సోల్మేట్ కనెక్షన్ అనే క్లారిటీ అయితే వస్తుందండి. బట్ కొంచెం టైం అయితే పడుతుంది, ఎందుకంటే ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఇది తనతో తన యుద్ధం కానీ లేదా వేరే పర్సన్స్తో వచ్చే క్లాషెస్ని అన్నీ సార్ట్అవుట్ చేసుకుని అప్పుడు మీకు ఎక్స్ప్రెస్ చేస్తారు. అప్పటి వరకు మీ మీద స్పై చేస్తారు, జగులు అవుతున్నారు. సో యాక్షన్ అయితే తీసుకుంటారు ఖచ్చితంగా. తనకి రియలైజ్ అవుతుంది, అవుతారు ఏమని, మీరే తన సోల్మేట్ అని. సో వెరీ సూన్ తను మీకు తన ఇష్టాన్ని ఎక్స్ప్రెస్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ నేను ఫైవ్ ఆఫ్ వాండ్స్ని క్లారిఫై చేస్తాను. Yeah, Six of Cups, double confirmation, so reconciliation. So ఇప్పుడైతే మీ పర్సన్ తనకి క్లారిటీ లేదు, బట్ ఫ్యూచర్లో అయితే క్లారిటీ తెచ్చుకొని ఖచ్చితంగా తన లవ్ని అయితే మీకు ఎక్స్ప్రెస్ చేస్తారు. మీరే తన పర్సన్ అని చెప్పి మీతో చెప్తారండి, ఖచ్చితంగా చెప్తారు. ఇక్కడ డబల్ కన్ఫర్మేషన్. అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఎలా ఉంటుంది మీ ఇద్దరి మధ్యన చూద్దాం. Chariot, Page of Cups and the Hermit. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo కానీ క్యాన్సర్ కానీ అయి ఉండొచ్చు. ఇక్కడ కొంచెం గోస్టింగ్ ఎనర్జీ అయితే ఉంది. నియర్ ఫ్యూచర్లో ఇమీడియట్గా రీకన్సిలియేషన్ అయితే జరగదు. ఫస్ట్ మీ ఇద్దరి మధ్య కొంచెం డిస్కషన్ అయితే జరుగుతుంది, తర్వాత మళ్ళీ కొంచెం గ్యాప్ అయితే వస్తుంది, కమ్యూనికేషన్ గ్యాప్. Are లేదు మన ఇద్దరం మళ్ళీ ఇంకొకసారి డీప్గా ఆలోచించే నిర్ణయం తీసుకుందామని ఆలోచించుకొని దాని తర్వాత రిలేషన్షిప్లో అసలు మీరు ముందుకు వెళ్తే ఎలాంటి అబ్స్టికల్స్ వస్తున్నాయి, అసలు రీజన్ ఎవరు, థర్డ్ పార్టీయా లేదా మీరిద్దరా అన్న దాని గురించి క్లియర్గా డిస్కషన్ చేసుకున్న తర్వాత మీకు ఒక పాజిటివ్ అవుట్కమ్ అయితే వస్తుందండి ఖచ్చితంగా. బట్ ఇక్కడ రెస్పాన్సిబిలిటీ అనేది ఇద్దరు తీసుకోవాలి, ఇద్దరు తీసుకుంటేనే రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఇక్కడ మధ్యలో కొంచెం డిస్టర్బెన్సెస్ అయితే కనిపిస్తున్నాయి నియర్ ఫ్యూచర్ అవుట్కమ్లో. Then మీరిద్దరు ఒక అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత ఒక పాజిటివ్ అవుట్కమ్ అయితే నాకు కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo, సింహరాశి అయి ఉండొచ్చు. అసలు యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. సో మీ స్టక్ ఎనర్జీలో అయితే ఉండకండి. మీ ఎనర్జీని మీరు గార్డెడ్ అప్ చేసుకోండి. అంటే మీ ఎనర్జీని దేని మీద యూస్ చేయాలో దాని మీద యూస్ చేయండి. ఎనర్జీ, టైం చాలా ప్రీషియస్. అండ్ హోఫ్ అండ్ ఎవరైతే ఇప్పుడు స్పిరిచువల్గా జర్నీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఇది రైట్ టైం మీ స్పిరిచువల్ జర్నీకి. అలాగే మీ కెరియర్ వైజ్ న్యూ స్కిల్స్ నేర్చుకోవాలన్నా, ఉన్న కరెంట్ స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవాలన్నా ఇది రైట్ టైం అండి. అండ్ మీ కెరియర్ మీద కనుక ఇప్పుడు ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. అలాగే రిలేషన్షిప్ వైజ్ కూడా ఇప్పుడు రైట్ now stuck energy ఉన్న ఫ్యూచర్లో మీకు మంచి అప్గ్రేడ్ అయితే కనిపిస్తుంది. బట్ ఇక్కడ పేషెన్సీ అయితే ఉండాలి, ఎందుకంటే రైట్ now stuck ఎనర్జీలో ఉన్నారు. సో చాలా చాలా పేషెన్సీ అయితే ఉండాలండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ పే చేయాలి. అలాగే రీయూనియన్ రెమెడీస్ కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, దానికి కూడా అమౌంట్ పే చేయాలండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.